Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఇవి కర్ర పెండలం అండి. ఇదిగోండి, మన తెలుగులో కర్ర పెండలం అంటారండి. తమిళ్లో వచ్చేసి maravalli kilangu అంటారండి. చూడండి, ఇవైతే సైడ్ డిష్కి కర్రీకి చాలా బాగుంటాయండి. సైడ్ డిష్కైనా చేయొచ్చండి, లేకపోతే ఈవినింగ్ స్నాక్స్ కూడా చేయొచ్చండి. అంత బాగుంటాయి. నేను చేసే విధ నేను చేసే విధంగా చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటాయండి. ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను చూడండి. వీటిపైన ఉన్న తోలు మొత్తం తీసేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని కుక్కర్లోనైతే చాలా ఈజీగా అయిపోతుందండి. ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకుందాం. చూడండి, ఇట్లా అయితే తీసేసుకోవాలి. కొంచెం గట్టిగానే ఉంటుందండి. ఇట్లా పూర్తిగా మొత్తం తీసేసుకోవాలి. ఇట్లా ఇట్లా నీట్గా వచ్చేటట్లుగా తీయాలి. చూడండి, ఇట్లా నీట్గా అయితే పీలప్ చేసుకున్నాం కదండి. దీన్ని నీట్గా వాష్ చేసుకుందామండి. ఒక దాంట్లో వాటర్ తీసుకొని వన్ ఆర్ టూ టైమ్స్ అయితే నీట్గా వాష్ చేసుకుందాం. వాటర్ నీట్గా క్లీన్ చేసుకొని మంచినీళ్ళల్లో ఒక విజిల్ వచ్చిన దాకా పెట్టుకుందామండి. చూడండి, నీట్గా టూ టైమ్స్ అయితే వాష్ చేసుకున్నానండి. టూ విజిల్స్ రానిచ్చుకుందామండి. కొంచెం ఉప్పు వేసుకొని టూ విజిల్స్ అయితే రానిచ్చుకుందామండి. చూడండి, మూత పెట్టుకో మూత పెట్టుకొని టూ విజిల్స్ అయితే రానిచ్చుకుందాం. ఇది చూడండి, కుక్కర్ని అయితే పెట్టుకున్నాం కదండి. టూ విజిల్స్ అయితే రానిచ్చుకుందామండి. ఇదిగోండి, హై ఫ్లేమ్లో పెట్టుకొని టూ విజిల్స్ అయితే రానిచ్చుకుందాం. చూడండి, టూ విజిల్స్ అయితే వచ్చాయండి. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత తీసి చూపిస్తానండి. ఇది చూడండి, ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత అయితే నేను మూత తీసానండి. చూడండి, బాగా ఉడికాయి. ఈ నీళ్ళు మొత్తం ఉంచేసుకుందామండి. ఉంచేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. చూడండి, నీళ్ళు మొత్తం వంపేసుకున్నాం కదండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇట్లా కొంచెం నార ఇట్లా వస్తుందండి. ఇది మడుకు తీసేసుకుందాం. ఇది గట్టిగా ఉంటుంది, ఇది వరకు తీసేసుకుందాం. చూడండి, బంగాళదుంప ముక్కలు ఎట్ట కట్ చేసుకుంటాం, చిన్న చిన్న ముక్కలుగా అట్లా అయితే కట్ చేసుకుందామండి. ఇంకన్నీ ఇట్లనే కట్ చేసుకుందాం.
చూడండి, ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాం కదండి. చూడండి, అన్నీ ఒకేలాగా ఇట్లా ముక్కల్ని అయితే కట్ చేసుకున్నాను. ఇంకా తాలింపు వేసుకుందామండి. చూడండి, కళాయి పెట్టుకున్నాం కదండి, స్టవ్ ఆన్ చేసుకుందాం. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి హీట్ అయింది. ఒక టూ స్పూన్స్ అయితే ఆయిల్ పోసుకుందాం. చూడండి, టూ స్పూన్స్ అండి. ఆయిల్ హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ హీట్ అయింది. ఆవాలు, కొంచెం జీలకర్ర అండి, ఎండుమిరపకాయ తుంచేసుకుందాం. చూడండి, వేగింది. కొంచెం కరివేపాకు వేసుకుందామండి. ఉడకబెట్టుకుని కట్ చేసుకున్న ముక్కలన్నింటిని వేసుకోవాలండి. చూడండి, అన్నీ వేసుకున్నాం కదండి. ఇట్లా ఒక్కసారి కలుపుకొని కొంచెం పసుపు వేసుకుందాం. చూడండి, కొంచెం పసుపు. ఇట్లా బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనం ఉప్పు వేసి కదండి ఉడకబెట్టుకుంది, కొంచెం అయితే ఉప్పు వేసుకుందాం. లైట్గా చూసుకొని ఉప్పు వేసుకోండి. చూడండి, కొంచెం ఉప్పు ఆల్రెడీ వేసుకున్నామండి, చూసి వేసుకోండి. ఇట్లా కలుపుకోవాలి. చూడండి, ఇట్లా కలుపుకున్నాం కదండి. కొంచెం లైట్గా కారం వేసుకోండి. ఎల్లిపాయ ఉప్పు కారం వేసి పట్టిందండి, ఎల్లిపాయ కారం అండి. నేను కొంచెం వేసుకుంటున్నాను. చిన్నపిల్లలు తినేటట్లయితే కొంచెం తక్కువగా వేసుకోండి. నేను నేనైతే ఒక అర అర స్పూన్ అయితే వేసుకున్నానండి. చూడండి, ఇట్లా కలుపుకొని మూత పెట్టుకొని అయితే ఒక టూ మినిట్స్ అయితే మగ్గ పెట్టుకుందామండి. ఇంకోటి మూత పెట్టుకొని అయితే టూ మినిట్స్ అయితే మగ్గ పెట్టుకుందాం. మూత తీసి అయితే చూద్దామండి. ఇదిగోండి, ఇట్లా బాగుందండి. ఇట్లా రెడీ అయిందండి, చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా అయితే ఒక్కసారి చేయండి, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈవినింగ్ స్నాక్స్కైనా బాగుంటుంది, సైడ్ డిష్లు కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you.